పంచాయతీలను టార్గెట్ చేసిన పవన్. janasena అధినేత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పంచాయతీలను లక్ష్యంగా చేసుకున్నారు. ఆయన పార్టీ మరొక 5 ఏళ్లలో పటిష్టంగా మారాలి అంటే రూరల్ సెక్టార్లోనే గట్టిగా నిలబడాలని డిసైడ్ అయ్యారు. అందుకే పవన్ ఏరి కోరి మరీ గ్రామీణాభివృద్ధి శాఖను ఎంచుకున్నారు. దాంతో ఆయనకు పంచాయతీలు, గ్రామాల మీద పట్టు పెరిగింది. ఇప్పుడు అనుకోని ఉపద్రవంగా వరదలు సంభవించాయి. దాంతో Pawan Kalyan గతంలో ఏ రాజకీయ నేత కూడా చెయ్యని విధంగా తన సొంత నిధుల నుంచి భారీ విరాళాలు ఇచ్చారు. ఏకంగా 6 కోట్ల రూపాయల విరాళాలు ఇవ్వడం అంటే అది సామాన్య విషయం అయితే కాదు. పవన్ అందులో 1 కోటి ఏపీ స్టేట్ గవర్నమెంట్కి, మరొక కోటి రూపాయలు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చి తనకు 2 రాష్ట్రాలు 2 కళ్ళు అని చాటి చెప్పారు. ఏపీకి డిప్యూటీ సీఎం అయినా కూడా తెలంగాణ మీద కూడా తనకు ప్రేమ అభిమానం సరిసమానంగా ఉన్నాయని పవన్ చాటి చెప్పారు. మరొక వైపు చూస్తే ఏకంగా 4 కోట్ల రూపాయలు ఆయన 400 గ్రామ పంచాయతీలకు ఒక్కొక్క దానికి 1,00,000 రూపాయల వంతున వరద సహాయక చర్యల కోసం ఇవ్వడం అంటే అది గ్రేట్ అనే చెప్పాలి. ఇది కూడా అరుదైన విషయంగానే అంతా చూస్తున్నారు. ఎందుకంటే వరదలు వస్తే ప్రభుత్వాలకే నేరుగా సాయం అందిస్తారు తప్పించి గ్రామాలకు ఎవ్వరు ఇవ్వరు. వారు మళ్ళీ ప్రభుత్వానికి నివేదించుకోవాలి. అప్పుడు ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలి. ఆ తతంగానికి చాలా సమయం పడుతుంది. అందుకే ప్రభుత్వ సాయం వచ్చేంత వరకు వేచి ఉండకుండా దెబ్బతిన్న పంచాయతీలకు ఒక్కో దానికి 1,00,000 రూపాయలు ఇవ్వడం అంటే మంచి పనే అని వేరేగా చెప్పాల్సింది లేదు. ఆ విధంగా Pawan Kalyan పంచాయతీలకు 1,00,000 వంతున ఇవ్వడం ద్వారా పంచాయతీల మనసు చూరగొన్నారు. ఏపీలో ఏకంగా 6 జిల్లాల్లో దాదాపుగా 400 పంచాయతీలు చిక్కుకొని దెబ్బతిన్నాయి. దాంతో వాటిని గుర్తించి సహాయం చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఈ నెల 9న సోమవారం ప్రతి పంచాయతీకి 1,00,000 రూపాయల వంతున ఆర్థిక సాయం అందించేందుకు, వాటిని ఆదుకునేందుకు janasena నేతలు కూటమి నేతల ఆధ్వర్యంలో భారీ ఎత్తున పంపిణీ చేపడుతున్నట్లుగా ఆయన వెల్లడించారు. ఈ నిధులను గ్రామాల అభివృద్ధికి, అలాగే ఆస్తుల పరిరక్షణకు, పారిశుద్ధ్యం, ఆరోగ్యాల శిబిరాల నిర్వహణకు వినియోగించాలని నాదెండ్ల సర్పంచులను కోరారు. మొత్తానికి ఇది జనసేనకు రాజకీయంగా కూడా ఉపయోగపడుతుంది అని అంటున్నారు. ఏపీలో మొత్తం 13,000 పంచాయతీలు ఉంటే అందులో మూడవ వంతు పంచాయతీలకు ఈ భారీ సాయం వల్ల janasena క్షేత్రస్థాయిలో మంచి పట్టు సాధించేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయని అంటున్నారు.